వెనక్కి వస్తే అందరు వస్తారు.
మా బావగారు కనిపించలేదు.
భగవాన్ ముందు పెట్టాడు పెద్ద.
రాపూర్ చెంచయ్య.
అదే క్లారిటీకి తీసేవా బాబాయ్, నీ ఫోనే క్లారిటీ వస్తుంది ఒకటి అందరూ గుర్తు.
వస్తాను, ఆ రోజు నేను కూడా వస్తాను.
మాకు ఇంట్లో కారిపోతుంది స్వామి. అసలు పడుకుంటే బకెట్లు పెట్టుకున్నాం, వర్షం వచ్చి చచ్చిపోతున్నాం. ఆ పక్క అంతా కారిపోతుంది. ఏడు పడుకున్నాం షాపులో.
నేను ఇప్పిస్తాను, వస్తాను, అప్పుడు వస్తాను.
నీ బాధలు మేము చెప్పుకోవాలి.
అప్పుడు మీకు తలా బేస్మెంట్ తలా 5,000 డబ్బులు కూడా ఇస్తా. అప్పుడు వచ్చి శాంక్షన్ చేసి అప్పుడు ఇస్తా.
మా ఇంటి చూడండి.
చూడబల్లే, చూడబల్లే.
చెప్తే సార్లేమ్మా, అర్థం చేసుకుంటారు.
అటు సైడ్ చూస్తే అర్థమవుతుంది.
దొడ్లు కూడా కారిపోతున్నాయి.
చేద్దాం, మీకు చేసి పెడతా, తప్పకుండా చేస్తా.
కిషోర్, కిషోర్, అందరు బండి తీసుకుని ఆడిపోతారు.
తీసుకురా.
దూరంగా దూరం కొట్టు బాబు. దూరంగా దూరంగా రా, రా, దూరం కొట్టు.
కొంచెం వెనక్కి జరగండి తల్లి, కొంచెం వెనక్కి జరగండి బాబాయ్, కొంచెం వెనక్కి రండి మీరు కూడా.
ఉండు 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 ఉండు, ఒక నిమిషం ఆగు ఆగు.
పట్టం లేదులే, పట్టం లేదులేరా.
అటు ఇటు ఉంటాడేంది?
పెట్టుబడి పెట్టి నిలబడితే ఈ ఊరు గ్యారంటీ టీడీపీలో. ఈ ఊరు మైనస్ అవడానికి కారణం ఏంటంటే
ఆమదమేనా?
అదే అది లోపల చూసుకోవాలి.
ఉన్నాం కదా.
ఈ అన్న పెద్ద ఆయనకి మాత్రం ఏదన్నా సహాయం చేయాలి మనం.
Okay sir. ఓకేనా? Okay sir.
Okay, నేను చూస్తాను. ఇంకా ప్లాన్.
Okay sir. Okay sir. Madhava ఇంటి పక్కన.
మీరంతా ఒకే ఇక్కడ ఒకే కమ్యూనిటీ.
ఇంతవరకు గట్టాల వరకు 5 మంది అన్నదమ్ములు.
ఇటు చూడండి సార్. Sir okay sir.
ఈ షామ్యాలు చేసిన ఖర్చు పెళ్లి చేయించామనే.
కొంచెం వెనక్కి రానా? హలో, కొంచెం వెనక్కి వస్తే sir sir sir. Okay sir. Okay sir. Okay sir.
అందరికీ నమస్కారాలు. రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ప్రజలిచ్చిన తీర్పు ఫ్రంట్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవటం. చెప్పిన మాట మీద మా నాయకుడైన శ్రీ చంద్రబాబు నాయుడు గారు జూలై 1వ తేదీన ఒక్క కావలి నియోజకవర్గంలో 31 కోట్ల రూపాయలు పెన్షన్ రూపాయలు పంపడం జరిగింది. మళ్ళా రెండో విడత ఆగస్టు 1వ తేదీన ఈ రోజున అందరికి కూడా అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ, అదేవిధంగా పిహెచ్సి వాళ్ళకి 6,000 రూపాయలు ఇస్తూ ఈ రోజున కూడా రెండో పండుగ జరుగుతున్నారు. పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం శ్రమించే పార్టీ తెలుగుదేశం పార్టీ, ఫ్రంట్ ప్రభుత్వం. అందులో ధర్మిల పేదలందరి జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పిన మాట మీద వారందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. అతి తొందరలోనే పేదవారి కోసం ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది కూడా.
ఎవరికైతే అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా పిల్లల చదువుల నిమిత్తం 15,000 రూపాయలు ఇస్తాను, అవి కూడా తొందరలోనే రూపాంతరం చెందబోతున్నాయి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత త్వరితగతిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు జరుగుతున్నాయి. దురదృష్టవశాత్తు ఒక రాక్షసుడైనటువంటి వ్యక్తిని 5 సంవత్సరాలు పరిపాలించిన కారణాన ఈరోజు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తావ్యస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటిని కూడా ఒక పక్కన మార్చుకుంటూ ఈ రోజున ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజలందరూ కూడా న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రతి గ్రామాన్ని సందర్శిస్తున్నాం, గ్రామాల్లో సమస్యలు తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా పేదవారు చాలామంది కూడా ఇప్పుడు కూడా ఇల్లు లేక అలమటిస్తున్నారు. ఉన్న ఇళ్లలో వర్షాలు కురిసినా లోపల ఉండలేని పరిస్థితుల్లో ఈరోజు చాలా కాలనీలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా అతి తొందరలోనే వాటిని కూడా పూర్తి చేసేదానికి కూడా సంకల్పం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయేది వర్షాకాలం, పంటలు పండాలి, రైతులకు వర్షాలకు నీళ్లు అందించాలి. కాబట్టి ఎవరైతే జీలకలు, పిలిబెసర్లు, జనుము వేసుకుంటారో వాళ్ళందరికీ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ల ద్వారా కూడా ఇవ్వటం కూడా జరుగుతుంది. రాబోయే కాలం బాగుంటుంది, తప్పకుండా కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. Thank you.